జై భీమ్. ఈరోజు మీడియా సమావేశం జరపడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బొమ్మనహాల్ మండలంలో ఇరవై ఒకటవ తేదీన బహుజన్ సమాజ్ పార్టీ భారీ ధర్మ ధర్నాన్ని చే ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత పదిహేడు పదకొండు రెండు వేల ఇరవైలో కృష్ణమూర్తి అనే మనుష్యుణ్ణి చంద్రగిరి గ్రామంలో హత్య చేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఈ హత్య ఉద్దేశం వెనక ఉన్న విషయం అంటే, కేవలం యాభై మూడు సెంట్ల భూమి కోసం ఆయన్ని హత్య చేయడం జరిగింది. ఈ విషయం గతంలోనే సర్వేకి అనేది ఆయన బతుకున్నప్పుడే సర్వేకి పెట్టడం జరిగింది. సర్వే పెట్టాము. అయినా అప్పటి నుంచి ఇప్పటి వరకు సర్వే అనేది ఎంఆర్ఓ గారు కానీ సర్వేర్లు కానీ పట్టించుకున్న బాధ్యత అనేది ఇంతవరకు లేదు. గత పదిహేను రోజుల క్రితం ఎంఆర్ఓ గారితో నేను మాట్లాడటం జరిగింది. ఒక పది రోజుల క్రితం కూడా నేను డైరెక్ట్ గా బొమ్మనహాళ్ళకి మేము మా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు వెళ్ళి కలవడం జరిగింది. ఆయన వచ్చేసి ఇరవై ఒకటవ తేదీ తప్పకుండా మేము సర్వే చేస్తాం, బాధితులకు న్యాయం చేస్తాం అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈరోజు ఆయన మార్నింగ్ నాకు కాల్ చేసి ఒక లాయరు లాయర్ నోటీస్ పంపించాడండి. లాయర్ నోటీస్ లాయర్ నోటీస్ పంపించాను పంపించాడు ఒక లాయరు. మేము సర్వే చేయడానికి ఇంకొక డేట్ తీసుకుంటాము అనే చెప్తా అన్నాడు. అంటే మీరు ఇంకొక డేట్ తీసుకుంటా ఇలాగే కొనసాగించుకుంటా పోతూ ఇప్పుడు కృష్ణమూర్తిని హత్య చేశారు. ఇప్పుడు దీనికోసం కృష్ణమూర్తి తమ్ముడు పోరాటం చేస్తా అన్నాడు. ఇప్పుడు కృష్ణమూర్తి తమ్ముడిని వాళ్ళ ఫ్యామిలీలు మరో హత్యలు జరిగేంత వరకు మీరు ఇదే విధంగా కొనసాగిస్తారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. ఇదే ఎంఆర్ఓ గారు అడగడం కూడా జరిగింది. లేదు సార్, మేము అలా ఎందుకు చేస్తాం, ఖచ్చితంగా ఇరవై ఒకటో తేదీ సర్వే చేస్తామని చెప్పేసి ఆయనే ఇరవై ఒకటవ తేదీ సర్వే ఉంటుంది అని చెప్పేసి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చినప్పటికీ ఈరోజు ప్రత్యేకంగా ఫోన్ చేసి అడ్వకేట్ నోటీస్ పంపించాడు, దీని గురించి చూసి ఆలోచన చేసి చెప్తాం. అడ్వకేట్ నోటీసులకి మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు? అదేమన్నా కోర్టు నోటీసా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. మీకు అన్నీ తెలిసి అధికార పార్టీ నాయకులు మీ పైన ఒత్తిడి ఉంది కాబట్టి మీరు ఇలా చేస్తున్నారని చెప్పేసి నాకు తెలుసు. మీరు అధికార నాయకులు ఒత్తిళ్ళకి మీరు బాధితులకు అన్యాయం చేస్తే బహుజన్ సమాజ్ పార్టీ సహించదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అందుకోసమే మీరు ఇరవై ఒకటవ తేదీ ఖచ్చితంగా సర్వే చేసే తీరాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. బాధితులకు న్యాయం జరిగే తీరాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇరవై ఒకటవ తేదీ బొమ్మనహాల్ ఎంఆర్ఓ ఆఫీసు ముందు బహుజన్ సమాజ్ పార్టీ భారీ ఎత్తున ధర్నా నిర్వహిస్తుందని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
సమావేశం ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బొమ్మనహల్లిలో సంబంధించి ఒక సర్వే దాంట్లో గతంలో ఉన్నటువంటి కృష్ణ అనే వ్యక్తికి సంబంధించిన భూమిని అక్కడ వేరే గ్రామం ద్వారా వాళ్ళు కొనుక్కున్నారు. అయితే ఆ కృష్ణమూర్తి అనేది ఈ సర్వే చేయించే విషయంలో, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు సర్వే చేసి ఆ ఎవరి స్థలం వాళ్ళదని చెప్పేసి అందరికీ హద్దులు ఏర్పడితే ఎటువంటి సమస్యలు ఉండవు. అయితే ఆ అట్లా చేయకోకుండా కేవలం సర్వే చేయకోకుండా లేట్ చేయడం వలన అక్కడ ఉన్నటువంటి కృష్ణమూర్తి అనే వాళ్ళని ఆ దారుణంగా అక్కడ ఉన్నటువంటి శ్రీరాములు గారు చంపేశారు.
ఎందుకు చంపారన్న అతన్ని?
ఎందుకు చెప్పారు? ఈ వైశ్యులకు సంబంధించిన వారికి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎప్పుడెక్కడైనా కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఓసీలు అనేటువంటి అందరికీ అనుకూలంగా పనిచేసే ఒక బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. కాబట్టి మేము ఆ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈ ఇరవై ఒకటో తారీఖు అక్కడ ఎంఐ స్థానిక ఎంఆర్ఓ గారు సర్వే చేయించకపోతే ఇరవై ఒకటో తారీఖు ఇరవై ఒకటో తేదీ బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా పూర్తిగా అక్కడ ధర్నా చేసి అక్కడ ఉన్నటువంటి వైశ్యులకి న్యాయం జరిగేంత వరకు మా బహుజన్ సమాజ్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ విలేకరుల ద్వారా తెలియజేయడం జరిగింది. జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్.
ఎక్సలెంట్.
మరి అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు వారి కోతు బలంతోనే ఈ హత్య జరగడం జరిగింది. కానీ ఆ వైశ్య కమ్యూనిస్ట్కి చెందినటువంటి మరి కృష్ణమూర్తి గారు ఒక బ్రాహ్మణు, వాళ్ళు ఏమి చేసుకోలేరే అనే ఉద్దేశంతో దుర్ దురుద్దేశంతో ఆయన్ని మట్టు పెట్టడం జరిగింది. కానీ ఇలా చేసుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. వాటికి సంబంధించినటువంటి మా మండలానికి సంబంధించినటువంటి ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ గారు కానీ మరి ఈ విషయంలో ఈ సర్వే చేయమని అనేక సార్లు మరి వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు సర్వే చేయాలని ఆయన దగ్గరకు విన్నవించుకుంటే మరి ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ మరి వాళ్ళని బాధితుల పక్షాన మాట్లాడుకోకుండా కేవలం ఆ నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యే గారికి వారికి తొత్తుగా పనిచేస్తున్నటువంటి ఎంఆర్ఓ, ఆర్డీఓ వీళ్ళందరూ కూడా రెవెన్యూ డిపార్ట్మెంటు మరి ఈ పేదలు విషయాన్ని గమనించకుండా వారికి తొత్తులుగా పనిచేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా బాధితులకు సర్వే చేసి న్యాయం చేయకపోతే రేపు ఇరవై ఒకటిన బొమ్మనహల్ మండలంలో మరి ఎంఆర్ఓ గారి ఆఫీసు ముందర పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడానికి చేపట్టడానికి బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మరి ఎంఆర్ఓని ఆర్డీఓని హెచ్చరిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.